సంక్రాంతి అంటే కేవలం పిండి వంటలు, కోడి పందాలే కాదు, గాలిపటాలు కూడా ఆ జాబితాలో ఉన్నాయి. నేటి మార్కెట్ ఫీచర్లో గాలిపటాల ధరవర్లను తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ సరదాల్లో పిల్లలకు పెద్దలకు గాలిపటాల సరదా కూడా ఉంటుంది. మన ఆంధ్రాలో కూడా ఇటీవల గాలిపటాల జోరు పెరుగుతోంది. తెలంగాణలోనే ఈ పతంగుల సరదాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇప్పటికీ తెలంగాణలోనే ఈ హుషారు ఉంటుంది. మన ఏరియాలో కూడా పిల్లలు ఈ గాలిపటాల సరదా వైపు మొగ్గు చూపుతున్నారు. అందుకే ఫ్యాన్సీ షాప్స్, గిఫ్ట్ షాప్స్ గాలిపటాల అమ్మకం ఆరంభించాయి. ఈ నేపథ్యంలో మెయిన్ బజార్లోని పిఆర్ఆర్ గిఫ్ట్ షాప్లో గాలిపటాల ధరవర్లను ప్రొపరైటర్ పి సతీష్ సిటీ న్యూస్కు వివరించారు.
ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ పతంగులు బాగా అమ్ముతున్నామండి ఈ సంవత్సరం. మా దగ్గర ఐదు రూపాయల కాడి నుంచి మూడు వందల రూపాయల వరకు పతంగులు ఉన్నాయి, గాలిపటాలు. కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయండి. ఫ్లైట్ మోడలు, హెలికాప్టర్ మోడలు, ఇంకా వచ్చేప్పటికి ఈగల్ మోడల్స్, బార్బీ బొమ్మలు, వెరైటీ వెరైటీ వచ్చినాయండి. లేటెస్ట్ మోడల్స్ అన్నీ వచ్చినాయి. ఫైవ్ రూపీస్ కాడి నుంచి వచ్చినాయండి మొత్తం అన్ని రకాలు. ఫైవ్ రూపీస్ కాడి నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి. ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా బాగా కొంటున్నారు గాలిపటాలు. లోకేష్ గారు క్రీడారంగం బాగా ప్రోత్సహిస్తున్నారు కాబట్టి పతంగులు కూడా ఎక్కువ కొంటున్నారని చెప్పి ఈ సంవత్సరం మేము అనుకుంటున్నాం. ఎక్కువగా బాగా క్రికెట్ స్టేడియం అవి కూడా బాగా చేయిస్తున్నారు కదా ఈ సంవత్సరం, అందుకనే గాలిపటాలు కూడా బాగా కొంటున్నారు ఈ సంవత్సరం. మరి వెరైటీ వెరైటీస్ అయితే మా దగ్గర చాలా ఉన్నాయి, అన్ని రకాలు. ఐదు రూపాయల కాడి నుంచి ఉన్నాయండి, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. బటర్ఫ్లై మోడల్స్ ఉన్నాయి. ఏదండి ఇదే? ఇది వచ్చేవాడికి ఫార్టీ రూపీస్ పడిద్దండి. ఏది? ఇది వచ్చేవాడికి థర్టీ రూపీస్ అండి. అది వచ్చేవాడికి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేవాడికి సిక్స్టీ రూపీస్ అండి. ఇది వచ్చేవాడికి ట్వంటీ రూపీస్. అదిగోండి, ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి, కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయండి అన్నీ. ఇదిగోండి ఈగల మోడల్, ఇది వచ్చేప్పటికి నూట యాభై రూపాయలు ఉంది, రెండు వందల రూపాయలు ఉంది, మూడు వందల రూపాయలు ఉంది. ఈగల మోడల్ ఉంది, హెలికాప్టర్ మోడల్ ఉంది. ఇంకొకటి వచ్చేప్పటికి ఇది లేటెస్ట్ మోడల్ అండి. పోయిన సంవత్సరం కూడా వచ్చింది, ఈ సంవత్సరం కూడా లేటెస్ట్ మోడల్ గబ్బిలం మోడల్ అండి. గబ్బిలం మోడల్ వచ్చేప్పటికి రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల రూపాయలు, రెండు సై రెండు సైజులు ఉన్నాయి మేడం. రెండు రెండు సైజులు ఉన్నాయండి మన దగ్గర. ఇది కొత్త మోడల్ అండి. పోయిన సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం వచ్చింది. బాగా సేల్స్ ఉందండి ఈ సంవత్సరం. అది గబ్బిలం మోడల్. దీంట్లో వచ్చేప్పటికి ఇంకోటి స్పైడర్ మ్యాన్, ఇప్పుడు పిల్లల మోడల్ స్పైడర్ మ్యాన్ మోడల్ అండి. ఇది ఒక లేటెస్ట్ మోడల్. ఇది కూడా బాగుంటుంది పిల్లలకి. దీనికి సూత్రాలు కూడా డైరెక్ట్గా కంపెనీ వాడే కట్టించేస్తాడు. సెంటర్లో హోల్ వేసి ఇస్తాడు. ఆ హోల్కి దారపండు వేసేసి అది వచ్చేవాడికి నూట యాభై రూపాయలు పడిద్దండి. దీంట్లో చిన్న సైజు వచ్చేవాడికి వంద రూపాయలు పడుతుంది. ఇంకా పెద్దది వచ్చేవాడికి మూడు వందల రూపాయలు పడుతుంది. ఆ మూడు వందల రూపాయలు ప్రస్తుతానికి అయిపోయినాయండి.